సందర్భంగా నేను రెండు మూడు విషయాలు ప్రస్తావన చేయదలుచుకున్నాను. మొదటి విషయం ఏంటంటే, ఈరోజు సమాజంలో చదువు అనేది ముఖ్యమైన అంశం. కుటుంబ ఎజెండాలో చదువు ఒక ప్రాధాన్యత గల అంశంగా ముందుకు వచ్చింది. పేదవాళ్ళు కూడా, అణచివేతకు గురైన కులాలు కూడా మా పిల్లలు మంచి పాఠశాలలో చదవాలి అని భావిస్తున్నారు. చదువు ద్వారానే మనిషి జీవితం, కుటుంబ జీవితం మారుతుంది అనేది కూడా ఈరోజు సమాజంలో అనేకమైనటువంటి విషయాలు నిరూపిస్తూ ఉన్నాయి. పేద విద్యార్థి కూడా చదువుకుని ఈరోజు ఐఏఎస్ ఆఫీసర్లు అవటం మనం చూస్తూ ఉన్నాం. మొన్నటిదాకా ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్ గారి పేరు ఢిల్లీరావు, మీరు వినుంటారు. ఆయన శ్రీకాకుళం జిల్లాలో ఒక పేద కుటుంబంలో జన్మించాడు. మొన్నదాకా మన జిల్లాకి జేసీగా శివశంకర్ అని చేశాడు. మొన్నంటే ఉమ్మడి కృష్ణా జిల్లాకి ఆయన పర్సనల్గా కూడా వ్యక్తిగతంగా పరిచయం. ఆయన ఆయన విజయనగరం జిల్లాలో ఒక నిరుపేద కుటుంబంలో జన్మించి ఐఏఎస్కి సెలెక్ట్ అయ్యారు. అంటే వాళ్ళు ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు, ఇప్పుడు మన చుట్టూనే ఉన్నారు. ఈ వారం జరిగిన ఒక రెండు ఉదాహరణలు చెప్తాను. ఫాతిమా అనే ఒక పాప, మాకు తెలిసిన పాప. ఆ పాపకి తండ్రి లేడు. తల్లి సాయంత్రం అప్పుడు బుట్టలో పూలు అమ్ముకుని జీవిస్తూ ఉంటాం. ఆ పాపను మేము ప్రోత్సహించి చదివించాం. టెన్త్లో ఐదు వందల డెబ్బై మార్కులు తెచ్చుకుని శ్రీ చైతన్యలో ఫ్రీగా చదువుకుంది. ఆ తర్వాత ఆవిడ ఆర్వీఆర్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని గుంటూరు దగ్గర మంచి కాలేజీలో సీటు సంపాదించి ఇప్పుడు ఫోర్త్ ఇయర్ బీటెక్ చదువుతుంది. ఈ వారం ఆ పాప టీసీఎస్ కంపెనీకి నెలకు యాభై వేల రూపాయల జీతంతో ఆ పాప ఎంపిక కావడం అనేది జరిగింది. అంటే ఆ పాప బ్యాక్గ్రౌండ్ చూస్తే తండ్రి లేడు, తల్లి చిన్న పూలు అమ్ముకునేటటువంటి జీవితం. కానీ వాళ్ళ ఆ కుటుంబ జీవితం మారిపోతా ఉంది. ఈ వారం జరిగిన ఇంకో ఉదాహరణ చెప్తాను. కాసిం అనే ఒక ఆటో డ్రైవర్, మాకు బాగా తెలిసిన వ్యక్తి. వాళ్ళ పాప బాగా చదువుకుంది. వాస్తవంగా ఆ పాపకి మంచి కాలేజీలో సీటు వస్తే లక్ష ఎనిమిది వేలు కట్టాలి ఫీజు. అప్పుడు గవర్నమెంట్ ముప్పై ఐదు వేలే ఇస్తుంది. వాళ్ళ నాన్న నేను చేర్చను అన్నాడు, ఎందుకంటే మిగిలిన డెబ్బై వేలు ఈయన కట్టాలి, నాలుగేళ్ళకి నాలుగు డెబ్బై వేలు. నేను ప్రోత్సహించి నువ్వు చేర్చాలి అని బ్యాంకులోని ఇప్పించి చేర్పించాను. ఆ పాప ఇన్ఫోసిస్ సెలెక్ట్ అయ్యి నెలకు డెబ్బై వేలు రెండేళ్లు పనిచేసింది. ఈ వారమే ఆ పాప కెనడా వెళ్ళిపోయింది, ఎంఎస్ చేయడానికి కెనడా. అంటే ఈ ఉదాహరణలన్నీ మనకు తెలియని కాదు, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరికీ తెలుసు. కానీ ఎందుకు ఈ ఉదాహరణలు చెప్పానంటే, విద్యారంగంలో వచ్చిన పెద్ద మార్పుని ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అర్థం చేసుకోవాలి. బహుశా లక్ష్మణరావు గారు ఏ ఇయర్ చేరాను సర్వీస్లో? నైంటీలో చేరాడు, ఎయిటీ నైన్ నైంటీలో చేరాడు. అప్పటికి ప్రైవేట్ రంగం లేదు, కార్పొరేట్ రంగం లేదు, చైతన్యాలు లేవు, నారాయణాలు లేవు, కేకేఆర్ లేవు, భాష్యం లేవు. ఆ గ్రామంలో ఉన్న ఏ పిల్లవాడైనా గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదవాల్సింది. అందరూ అలా చదివారు. అలా చదివిన వాళ్ళు కూడా అనేక మంది స్టేట్స్ వెళ్ళారు, అక్కడికి వెళ్ళారు. కానీ గత పాతిక ముప్పై ఏళ్ళుగా పెద్ద మార్పు ఏం జరిగింది? ఈరోజు సమాజంలో విద్యారంగం రెండుగా చీలిపోయింది. ఒకవైపు గవర్నమెంట్ సెక్టర్, ప్రభుత్వ పాఠశాల, రెండో వైపు కార్పొరేట్ ప్రైవేట్ కాలేజ్ స్కూల్స్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో డెబ్బై నాలుగు లక్షల మంది పిల్లలు చదువుతున్నారు ఈ క్షణం. ఈ డెబ్బై నాలుగు లక్షల్లో ముప్పై ఏడు లక్షలు ప్రైవేట్ కార్పొరేట్ స్కూల్స్లో ఉన్నారు, ముప్పై ఏడు లక్షలు గవర్నమెంట్ స్కూళ్ళల్లో ఉన్నారు. అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఇప్పుడు కొనసాగుతుంది. క్రమక్రమంగా గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళిపోతున్నటువంటి పరిస్థితి మనం చూస్తాం. ఎందుకు ఇలా జరుగుతుంది మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అంశం. ప్రభుత్వ విధానాలు ఒకవైపు, మనం కూడా టీచర్లుగా మిగిలిన విషయాలు అలా పెట్టి మన పాఠశాలలో చదువుతున్న పిల్లలు నిరుపేదలు, అణచివేతకు గురైన వర్గాల పిల్లలు, వాళ్ళ పట్ల ప్రత్యేకమైనటువంటి శ్రద్ధతో మనం పనిచేయాలి అనే ఆలోచన విధానం కలిగి ఉండాలని చెప్పేసి నేను ఉపాధ్యాయులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. ఒత్తిళ్ళు ఉంటాయి. Life is a challenge. జీవితాన్ని ఒక సవాలుగా తీసుకోవాలి. బహుశా మనంత పవిత్ర కర్తవ్యం ఈ భూమి మీద ఎవడో నిర్వహించడం లేదు. నిరుపేదలైన పిల్లలకి, జీవం కలిగిన పిల్లలకి మనం చదువు చెప్తా ఉన్నాం. ఎందుకంటే అదృష్టం ఏముంటుంది ఎవరికైనా కానీ. ఒత్తిళ్ళు ఉంటాయి. గవర్నమెంట్ జీవో నెంబర్ నూట పదిహేడు అని విడుదల చేసింది. ఆ జీవోకి ఉపాధ్యాయులు తీవ్రమైన ఒత్తిడికి గురయ్యారు. ఉపాధ్యాయుల సంఖ్య తగ్గిపోయింది. మూడు నాలుగు ఐదు తరగతుల్ని విలీనం చేశారు. ఇవన్నీ కూడా మనకు తెలిసిన విషయం. నేను చాలా సమావేశాల్లో చెప్పాను, నథింగ్ is permanent. చూసాం, ప్రభుత్వం మారింది. నూతన విద్యామంత్రి స్పష్టమైన హామీ ఇచ్చాడు. కొద్ది రోజుల్లోనే చర్చల ద్వారా చేసి జీవో నెంబర్ నూట పదిహేడు రద్దు చేస్తామని చెప్పేసి ఆయన మనకు హామీ ఇచ్చారు. అయితే అందరితో చర్చించి ఉపాధ్యాయ సంఘాలతో చర్చించాలని చెప్పాను నేను ప్రధానంగా. అట్లాగే మూడు నాలుగు ఐదు తరగతులు తరలింపు కూడా ఆపేస్తామని చెప్పారు, తరలింపు కూడా ఆపేస్తామని చెప్పారు. అలాగే telugu ఇంగ్లీష్ మీడియం రెండు ఉండాలని చెప్పాం, అవకాశం ఉన్నంత వరకు ఉంచుతామని కూడా చెప్పారు. ఎందుకంటే ఆయన telugu భాష అభిమానం, అంటే మనం అభిమానం అయినా ఆయన కొంచెం ఎక్కువ. కాబట్టి ఇటువంటి నేపథ్యం మన పాఠశాలలో ఉంది. నేను వేలాది మంది టీచర్లను చూస్తున్నాను, బాగా పనిచేస్తున్నారు. కానీ పనిచేయడం ఒకటి కాదు, పిల్లలకి స్ఫూర్తినివ్వాలి, పిల్లల్లో ఇన్స్పిరేషన్ తీసుకురావాలి. అది నా కోరిక. చాలామంది పిల్లలు డల్గా ఉన్నారు, వాళ్ళ బిహేవియర్, నిజమే బిహేవియరల్ ప్రాబ్లమ్స్ మన పిల్లల్లో లేవా? ఇప్పుడు మా మా మనవరాలు అమెరికాలో ఉంటుంది, రెండేళ్ళు లోపు. ఆ అన్నం తినాలంటే ట్యాప్ చూపించాలి. అన్నం తినాలంటే ట్యాప్ చూపించి అదేదో పెప్పా పిగ్ అని ఒక పాట ఉంటుంది, అది పెడితే కానీ తింటారు. ఇవన్నీ ఉంటాయి మనకి, మనం కాదంటలే. బహుశా అందరికీ ఉండి ఉంటుంది ఈ అనుభవం. ఇక్కడ బిహేవియరల్ ప్రాబ్లం కరోనా తర్వాత పెద్ద ఎత్తున మనం స్మార్ట్ ఫోన్లు వాడుతున్నాం, ట్యాబ్లు వాడుతూ ఉన్నాం. దాని ఫలితంగా పిల్లల్లో బిహేవియరల్ ప్రాబ్లమ్స్ వచ్చినాయి. వచ్చిన మాట వాస్తవం. అది కూడా ఒక ఛాలెంజే మనకి, అది కూడా ఒక ఛాలెంజ్. నిన్న మొన్న ఒక ఒక లేడీ టీచర్ గురించి చదివాం. మంచి టీచర్ ఆవిడ, రేవంత్ రెడ్డి అభిమానం పొందిన టీచర్. ఆవిడ క్లాసులో ఉన్న విద్యార్థులు ఈ క్రాపులు పెంచుకుంటూ వస్తే ఆవిడే కత్తిరించేసింది ఆ క్రాప్. దాని ఫలితంగా ఆవిడ సస్పెండ్ అయింది. అంటే ఆవిడ చేసింది కరెక్ట్, కానీ ఆవిడ ఏం చేసి ఉండాల్సిందంటే తల్లిదండ్రులు పిలిచి ఒప్పించి వాళ్ళ చేత క్రాపులు కట్ చేయించుంటే బాగుండేది అని నాకు అనిపించింది. అది మంచి ఆవిడ కూడా పాపం మంచి ఉద్దేశంతో చేసి కూడా ఆవిడ డిఓ చేసి సస్పెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇలాంటి అనేక అంశాలు ఉన్నప్పటికీ కూడా పాజిటివ్ సైడ్ నుంచి మనం ఆలోచన చేయాలి. పేద పిల్లలు బాగా చదువుకుంటున్నారు, ఎక్కువ మంది బాగా చదువుకుంటున్నారు. మనం తక్కువ మంది ఎవరో బిహేవియర్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళ గురించి మనం ఎక్కువ ఆలోచిస్తుంది దేనికి? వాళ్ళని సరిచేయడానికి ప్రయత్నం చేస్తాం. అదే సమయంలో ఈ పిల్లలందరినీ కూడా మోటివేట్ చేయడానికి ప్రయత్నం చేయాలి. ప్రభుత్వం వైపు నుంచి కొత్త ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి వాళ్ళతో చర్చించి అనేక అంశాల మీద క్లారిటీ, నేను లోకేష్ బాబు రెండు రోజులు శాసనమండలిలో ఉన్నాడు, ఆయన అనేక విషయాలు ఆయనతో మాట్లాడటం జరిగింది. అవన్నీ కూడా ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ, మరి లక్ష్మణరావు గారు ఆయన టీచర్, మంచి టీచర్, విద్యార్థులు అభిమానం పొందిన టీచర్. అలాంటి వాళ్ళు రిటైర్ అవుతున్నప్పుడు కొంచెం బాధగా ఉంటుంది మనకి. కారణం ఏంటంటే టీచరే విద్యార్థి జీవితంలో కీలకమైన వ్యక్తి టీచర్ మాత్రం. ఎందుకంటే టీచరు విద్యార్థులను మోటివేట్ చేస్తాడు, విద్యార్థులను తయారు చేస్తాడు, విద్యార్థులు స్ఫూర్తినిస్తాడు. అది టీచర్ మాత్రమే చేయగలుగుతాడు. కానీ ఇలాంటి టీచర్లు అవసరం. అందువల్ల మనందరం కూడా ఇక్కడ ఉన్న వాళ్ళందరం ఎవరైతే విద్యారంగం పట్ల ఆసక్తి అనుభూతి కలిగి ఉన్నామో అందరం కూడా, రిటైర్ అయిన ఉపాధ్యాయులు ఉన్నారు, ఇప్పుడు పనిచేస్తున్న ఉపాధ్యాయులు ఉన్నారు, అందరం కూడా మన దగ్గర చదువుతున్న పేద పిల్లల కోసం మనం సమయాన్ని వెచ్చించాలి, వాళ్ళని మోటివేట్ చేయాలి అనే ఉద్దేశంతో ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ, మరి లక్ష్మణరావు గారు కూడా చాలామంది పెన్షనర్ల అసోసియేషన్లో పనిచేయ అక్కడికి వీలైనంత వరకు పాఠాలు చెప్పండి సార్. ఇప్పుడు నేను లెక్చరర్గా చాలా ఏళ్ళు చేసి ఆ రోజుగా ఎనిమిది గంటలు పది గంటలు పాఠం చెప్పేవాడిని. ఇప్పుడు కూడా చెప్తున్నాను. అయితే ఇప్పుడు గ్రూప్ టూ వాళ్ళకి, గ్రూప్ వన్ వాళ్ళకి పాఠం చెప్పడం అనేది ఒక ఫ్యాషన్. దాన్ని మనం ముందుకు తీసుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఏదేమైనా విచ్చేసిన మీ అందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా, అనేక మంది ప్రధానోపాధ్యాయులు ఉన్నారు, ఎంఈఓలు ఉన్నారు, అందరికీ ప్రత్యేకమైనటువంటి అభినందనలు.